కొంతమందికి నోట్లో ఈ పాన్, గుట్కా అలా చూయింగ్ అలవాటు ఉన్న వాళ్ళకి, టొబాకో చూయింగ్ అలవాటు ఉన్న వాళ్ళకి సడన్గా ఏమవుతుందంటే నోరు తెరుచుకోవడం తగ్గిద్ది. అంటే మనం మామూలుగా నోరు ఓపెన్ చేసాం అనుకోండి, చాలా మటుకి మినిమం 3 ఫింగర్స్ అన్నా లోపలికి వెళ్తాయి. కొంతమందికి 4 ఫింగర్లు కూడా లోపల వెళ్ళే అంత స్పేస్ ఉంటుంది. ఇలా మొత్తం లోపలికి వెళ్ళకుండా జస్ట్ 2 ఫింగర్స్ కానీ 1 ఫింగర్ కానీ వెళ్ళే స్పేసే ఉంటుంది. వాళ్ళ మౌత్ ఎక్కువ ఓపెన్ అవ్వదు. దీనిని సబ్మ్యూకోసల్ ఫైబ్రోసిస్ అని సిమ్టమ్ అంటాం అనమాట. ఇది కామన్గా ఇలాగ టొబాకో కానీ ఇలా చూయింగ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి, స్మోకింగ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి ఇది ప్రీ క్యాన్సరస్ కండిషన్. అంటే క్యాన్సర్ రాకముందు కొన్ని చేంజెస్ అవడం వల్ల ఇలా మౌత్ అనేది మొత్తం ఓపెన్ అవ్వకుండా ఉంటుంది. ఇంకేమి ఇబ్బంది లేకుండా ఓన్లీ ఈ ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా కంపల్సరీ ఒక క్యాన్సర్ స్పెషలిస్ట్కి చూపించుకుంటే దానికి మనం క్యాన్సర్ మారకుండా కొన్ని ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. మొత్తం ఏదైతే మ్యూకోసా పాడైందో దాన్ని కట్ చేసుకొని కింద నుంచి చర్మంతో రీప్లేస్ చేసుకోవడము. దీనివల్ల మీకు 2 అడ్వాంటేజెస్, క్యాన్సర్ ప్రివెన్షన్కి, ఇంకొకటి ఏంటి అంటే మౌత్ ఓపెనింగ్ ఉంటే తినడానికి, తాగడానికి, మాట్లాడడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది.